ఈ అంశం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేదు, ఉంటే సీఎంతో మాట్లాడేవాణ్ణి. ఇది ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ఎంపీల పరిధిలో ఉంది. మీరు నా దగ్గరికి వచ్చారు కాబట్టి నేషనల్ హైవే అధికారులను మీ దగ్గరికి తీసుకొని వచ్చాను. పంతొమ్మిది వందల యాభై ఆరులో ల్యాండ్ యాక్ట్ వచ్చింది. అంతకుముందు నుండే ఇక్కడ ఇండ్లు, స్థలాలు ఉన్నాయి. వంద ఏళ్ల క్రితం నుండే కంది గ్రామంలో రోడ్డుకి ఇరువైపులా పొజిషన్లో ఉన్నారు. వారికి మంచి పరిహారం ఇవ్వాలని నేషనల్ హైవే అధికారులకు జగ్గారెడ్డి సూచన. కంది గ్రామస్తులకు నష్టపరిహారం విషయంపై వారికి అనుకూలంగా మానవతా దృక్పథంతో వ్యవహరించి న్యాయం చేయాలని మీడియా ద్వారా కలెక్టర్ ని కోరిన జగ్గారెడ్డి.
ఇది మాట్లాడి సగం మంది మాట్లాడి గంట ఇళ్ళనే తిన్న ఆయన పోతా నేను పోతా, పొద్దుగా కూర్చొని వచ్చే పంచాయతీ కాదు. ఇలా ఒక అధికారి ఈడ కూర్చున్నాడు, మీరు ఎట్లా సమస్య పరిష్కరించుకోగలుగుతారు? మీరు నా దగ్గరకు వచ్చినారు, నా వల్ల పని అయ్యింది, ఇది ఒక్కటేగా. నా దగ్గర ప్రధానమంత్రి దగ్గర పోయే కెపాసిటీ లేదు, మంత్రుల దగ్గర పోయే నాకు అది లేదు, ముఖ్యమంత్రి దగ్గర పోతే ముఖ్యమంత్రి చేతిలో ఇది లేదు. ఉన్నదా సార్? ఇది నేను ఎక్కడ పోగలుగుతా? ముఖ్యమంత్రి గారి దగ్గర, రేవంత్ రెడ్డి దగ్గర పోగలుగుతా. అదేమో ఇదేమో ఆయన పరిధిలో లేదు. ఇది ఎవరి పరిధిలో ఉంది? ప్రధానమంత్రి, సెంట్రల్ మినిస్టర్ పరిధిలో ఉంది. దీనికి ఎవరు పోవాలి? పోతే ఎంపీ పోవాలి. వాస్తవంగా ఎంపీలకు రైట్స్ ఉన్నాయి. నేను మొన్న కూడా అందుకే మీకు అన్నా, ఎందుకంటే కొంత మీరు ఎంపీని కూడా కలవండి, ఆయన కూడా సపోర్ట్ తీసుకోండి. అది కూడా చెప్పిన మీ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ తీసుకోండి. నేను ఎట్లా అనఫీషియల్గా మీకు చేస్తా, ఆ చేసే పనే గిది కదా, నాతో కెపాసిటీ గిది. ఈ టైంని మీరు రెండు వర్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి మీరు ఒక ఆరు మంది, ఒక మీద ఒకటి, ఈ వీళ్ళ మీద ఒకటి, డ్యామేజ్ ఒకటి. కాబట్టి ఇది ఎట్లా ఈ అధికారికి చెప్తారు, ఆయన జవాబు ఏంటి? ఇప్పుడు మన కోట్ల వాదనలు చేసుకుంటూ కూర్చున్నాను అనుకో, ఆయన జడ్జి కాదు, మీ పని పడవదు. అర్థమైంది కదా? మీరు అన్నది మీరు అన్నది కరెక్ట్గా పేపర్ మీద ఎక్కియండి, ఎట్లా ఆయన చేస్తాడు అంతే కదా. ఇక ఈ సొల్యూషన్ మీద మాట్లాడుకోండి. ఇక మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రామంలో
కలెక్టర్ మాకు రిపోర్ట్ చేసి మీకు నష్టపరిహారం చేపిస్తా
లే మీరు అట్లా కాదు, మీరు ఈరోజు రాస్ రాసుకునే ఎంతున్నాయో మీ సర్వేరు, మీ డిపార్ట్మెంట్లో ఎవరు ఉన్నారు? ఇంకా వీళ్ళ సర్వేరు, మీ సర్వేరు, మీరు ఈ ఎంతమంది అయితే రాసుకున్నారో, కొందరు పన్నెండు మంది, కొందరు ఆరు మంది, కొందరు అంతమంది, కొందరు అంత అంత ఎవరైతే రాసుకున్నావో అందరి దగ్గర మీ ఇద్దరు సర్వేలు పోయి డీటెయిల్గా construction separate, open plot separate,
ఉంటారు సార్ కంబైన్ తప్పకుండా.
ఇవన్నీ క్లియర్గా పెట్టండి. కానీ మళ్ళీ కూడా చెప్తున్నా, మీరు హిస్టరీ రాయండి, అందులో రికార్డులో పెట్టండి. ఇది దాదాపు అటు ఇటు వంద ఏళ్ళ నుంచి ఇక్కడ పొజిషన్లో ఉన్నవాళ్ళు. యాక్ట్ రాకముందు ఇక్కడ ఫిఫ్టీ సిక్స్లో వచ్చింది కదా యాక్ట్, అంతకంటే ముందే పొజిషన్లో ఉన్నారు కందిలో ఇక్కడ. అది అలా మీరు పెట్టండి ఖచ్చితంగా, అర్థమైంది కదా. ఆ రోజు వాళ్ళకి కాగితాలు ఎవడు చూస్తాడు, ఇవన్నీ ఎవడు చూస్తాడు, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. ఇవన్నీ ఆ రోజులలో అడవులలో ఉండుడే కష్టమే, అడవిలో ఉండుడే కష్టమే. ఇప్పుడంటే టౌన్ అయిపోయింది, అర్బన్ అయిపోయింది, వేరు కానీ అర్థమైంది కదా. వాళ్ళకు అందరికీ ఏదో రకంగా నష్టపరిహారం వచ్చే విధంగా మీరు అధికారులు కూడా కరెక్ట్గా ఇచ్చేసేయండి వాళ్ళకి. రెడ్డి గారు మళ్ళీ చెప్తున్నాను, ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ ఇప్పుడు కొత్త రోడ్ వేస్తున్నారు, ఈ రోడ్ అవసరము, రోడ్ అందరు ఆహ్వానిస్తున్నారు, అది వేరు సబ్జెక్ట్గా. వీళ్ళందరూ అడ్డబండికి రాలేదు. ఇప్పుడు వాళ్ళ నష్టాన్ని ఎట్లా భర్తీ చేసుకోవాలని వాళ్ళు వచ్చింది. ఇప్పుడు విన్నారా? మీరు టోటల్ పేపర్ రూల్ చెప్తే కాదు, నాకు రూల్ చెప్పకండి. ఇక నేను నా పాయింట్కి జవాబు చెప్పాలి, మీరు నా పాయింట్కి జవాబు చెప్పాలి. పాయింట్ ఏంది? ఫిఫ్టీ సిక్స్ తర్వాత వచ్చిన యాక్ట్ ఫిఫ్టీ సిక్స్ కంటే ముందున్న వాళ్ళకు మీరు డబ్బులు చెల్లించాలి. ఇది నేను నేను అడిగే ప్రశ్న మీకు ఇది ఒకటే. దీని మీద యాజ్ ఏ నేషనల్ హైవే డీగా మీ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ పరంగా కలెక్టర్ గారు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. దీని మీద నాకు చెప్పండి.